ప్రభునందు వందనాలు ప్రియులరా. చిన్న ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఈ దినము ఆశీర్వదించండి, నీ చిత్తము మాలో జరిగించండి, మీ కాపుదల మీ కార్యం మా జీవితంలో జరిగించు. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం. చావు నీడలో ఉన్న ప్రజలు, మరణ ఛాయలో ఉన్నటువంటి ప్రజలకి గొప్ప కాంతి, వెలుగు. ఈ చావు నీడ అనేది ఆ ఆధ్యాత్మికమైనటువంటి అంధకారం. అనగా ప్రియులరా, అంటే చీకటి దురాత్మల ప్రభావము చేత పట్టి పీడించబడుతున్నారా అంటే, ఒకటి మనశ్శాంతి లేని జీవితం, రెండు మీ జీవితంలో ఏ ప్రయత్నాలు పనులు చేసినా నష్టాలే కలుగుతున్నాయి, కష్టమే కలుగుతున్నాయి, నిరాశ నిస్పృహకు ఎదురవుతున్నారు, మనశ్శాంతి లేదు, సమాధానం లేదు. ఒక కోణంలో చూస్తే ఆరోగ్యం పాడైతుంది, మరో కోణంలో చూస్తే కష్టాలు బాధలు ఎక్కువైపోతున్నాయి, మరో కోణంలో చూస్తే ఆర్థిక ఇబ్బందులు చుట్టుముడుతున్నాయి. ఏమి చేసినా ఫలితం లేదు. ప్రియులరా, మానసికమైన ఒత్తిడిలో, అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనేకమైన నిందల్లో, నేరాల్లో నలగగొట్టబడుతున్నారా? యేసుక్రీస్తు ప్రభు దగ్గర రండి. ఆయన మరణ ఛాయలో ఉన్న వారిని ఎలుగిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు, అభివృద్ధి చేస్తాడు. ఆయనతో సావాసం చేసి ఆయనతో నడవండి. దేవుని గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూస్తావు, పరిశుద్ధాత్మని కార్యం చూస్తావు. ఈ మాటలు దేవుడు మీ హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్.